నమస్కారం అండి. నా పేరు చల్లగొళ్ళ వెంకటేశ్వరరావు అలియాస్ చౌదరి బాబు, చౌదరి హోటల్ మాది. మరి కొత్తగా ఏర్పడినటువంటి మున్సిపాలిటీకి ఇరవై వార్డులు. ఈ ఇరవై వార్డుల్లో గెలిచినటువంటి అందరికీ, అదేవిధంగా వాళ్ళకి ఓటేసినటువంటి ఓటర్ మహాశయులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా మరి ఈ మున్సిపాలిటీ తీసుకొచ్చే దాంట్లో ప్రథమ పాత్ర వహించినటువంటి, ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక రాగమయి దయానంద్ గారు శ్రీనన్నగా చెప్పడం, శ్రీనన్న అంటే మరి హౌసింగ్ మినిస్టరు, రెవెన్యూ మినిస్టరు, మరి చెప్పిందే తడువుగా మరి మున్సిపాలిటీని కల్లూరు పంచాయతీని మున్సిపాలిటీ చేసి మరి దానికి ఎలక్షను వచ్చే దాంట్లో ఇదైనందుకు మరి అటు తుమ్మల నాగేశ్వరరావు కూడా ఈ మున్సిపాలిటీ వచ్చే దాంట్లో చాలా కృషి చేశారు. అదేవిధంగా భట్టి గారు కూడా ఆయన కూడా ఇదయ్యి మరి మాకు జిల్లాకు ముగ్గురు యోధాన యోధులు ఉన్నందుకు మా ఎమ్మెల్యే గారు రాగమయి దయానంద్ గారి సమక్షంలో ఈ మున్సిపాలిటీ కొత్తగా ఏర్పడి కొత్తగా ఏర్పడినటువంటి మున్సిపాలిటీకి మరి తెలంగాణను ఇచ్చినటువంటి సోనియా గాంధీ గారికి, అంటే అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరి గిఫ్ట్గా ఈ మా కల్లూరు పట్టణ వాసులందరూ కూడా, ఈ మున్సిపాలిటీ వాసులందరూ కూడా కాంగ్రెస్ పార్టీని గెలిపించినందుకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి నాకు శ్రీనన్న, నేను ఎందుకంటే మేము ఇక్కడ బిజినెస్గానే చూస్తాం, ఎవరు చెబితే అప్పుడు ఎవరో ఇదేనంటే అట్లా మేము మొట్టమొదటి నుంచి కూడా వాళ్ళకి ఆ పని చేసుకుంటూ ఇదేటటువంటి వ్యక్తులు. ఇక్కడ ఉన్నటువంటి కాలనీలు కానీ ఈ కాన్కాన్పేట, శ్రీరాంపురం, అడ్డు రోడ్డు, ఇక్కడ మూడు నాలుగు వార్డులు ఉంటే చూడాలని రాగమయి దయానంద్ గారు శ్రీనన్న చెప్తే చెప్పిందే తడువుగా బాధ్యతలు తీసుకుని మరి నా మాటని నమ్మి ఈ రెండు మూడు నాలుగు వార్డుల్లో గెలిపించినటువంటి ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మకు, అన్నదమ్ములకి అందరికీ కూడా హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఇరవై గెలిచినటువంటి కొత్త నూతనంగా ఎన్నికైనటువంటి ఇరవై మంది మరి కౌన్సిలర్లకు కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. మరి ఇక్కడ నేను ఇచ్చినటువంటి వాగ్దానాలు తూచా తప్పకుండా మరి రాగమయి దయానంద్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా శ్రీనన్న ఆధ్వర్యంలో మంత్రి గారు తప్పకుండా మరి అట్లాగే ప్రసాద్ రెడ్డి గారు కూడా వచ్చి అక్కడ వాగ్దానం చేయడం జరిగింది. ఇవన్నీ కూడా పూర్తిగా మేము పనులు చేసి బాగా ఒక మంచి పాలేరులాగా కష్టపడి ఇచ్చినటువంటి మాటని నిలబెట్టుకున్నారనే దాంట్లో తూచా తప్పకుండా అటు ఎమ్మెల్యే గారు, మంత్రి గారి ఆధ్వర్యాల్లో మేము నడుచుకుని ఆ పనులు పూర్తి చేస్తామని హృదయపూర్వకంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.